జనసేన అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళ పార్టీ ఏదైతే ఉంటుందో ఆఫీస్ మంగళగిరిలో, ఆ పార్టీ పైన డ్రోన్ ఎగరేశారు అని అబ్బో జనసేన పార్టీ సోషల్ మీడియా ఇంకా వాళ్ళ కోసం పనిచేసే రెండు కామెడీ ఛానళ్ళు ఉంటాయి, వాళ్ళైతే అసలు ఆయనకు ప్రాణహాని అని కేంద్ర హోంశాఖ ఆరాధీసింది అని నోటికి ఏదొస్తే అదిరా బాబు వీళ్ళు, ప్రాణహాని అని కేంద్ర హోంశాఖ ఆరాధీసింది అని, ఇంకేదో హై సెక్యూరిటీ ఇవ్వడానికి కేంద్ర హోంశాఖ ఫైల్ కదిలిస్తుందని ఏదో మాట్లాడుకుంటూ వచ్చారు. ఆయన ఆఫీస్ మీద డ్రోన్ ఎగరేసింది అని అన్నందుకు, డ్రోన్ ఎగరేసింది అని చెప్పి అన్నందుకు దాని మీద పోలీసులు విచారణ తేల్చి అబ్బో మామూలు విషయాలు బయటకు రాలేదులేండి. ఈయన ప్రాణహాని మరి కేంద్రం సరిపోతుందో లేకపోతే ఏమైనా ఇంటర్నేషనల్ సెక్యూరిటీ డిమాండ్ చేస్తారో మరి వివరాలు బయటకు వచ్చిన తర్వాత. డ్రోన్ ఎగరేసిండేది ఏంటంటే తెలుసా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన డ్రోన్ అంటది, ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన డ్రోన్ అట. వాళ్ళు ఈ రహదారుల పరిస్థితుల మీద, ట్రాఫిక్ సంబంధించినటువంటి రద్దీ నియంత్రణ మీద అండ్ ఈ డ్రైనేజ్ కాలువలకు సంబంధించి వాటి నిర్వహణ మీద ఒక అధ్యయనం చేస్తూ ఉన్నారట. అధ్యయనం చేయడంలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో ఒక పైలట్ ప్రాజెక్టు కింద వాళ్ళు దీన్ని ఎంచుకున్నారట. పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకొని ఆ డ్రోన్ అనేది జనసేన పార్టీ ఆఫీస్ మీదకు పోయిందట, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కూడా పోయిందట. అంటే ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం కోసం ఈ ప్రాజెక్ట్ అధ్యయనం. ఆ జనసేన ఆఫీస్ మీదకు పోయిందట, టీడీపీ ఆఫీస్ మీద కానీ పోయిందట. ఏపీ ఫైబర్ నెట్ అదేమి నిఘాను పెట్టలేదు, అదేమి ఇంకోటి ఇంకోటి కాదు, అది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద వాళ్ళు ఏదో చేస్తున్నారట. మరి దీనికి అనుమతులు తీసుకున్నారా లేదా అనే విషయం మనకు తెలియదు కానీ బట్ డ్రోన్ అయితే అది ఆ విషయం పోలీసు విచారణలో తేలింది. దానికే సరేలేండి, హైదరాబాద్లో ఆయన ఇంటి దగ్గరలో ఇద్దరు తాగుబోతులు కొట్లాడుకుంటేనే బీహార్ నుంచి వేల మంది, 1000 మంది గుండాలు వచ్చారు, 300 మంది గుండాలు వచ్చారని చెప్పి రకరకాలుగా చెప్పారు. ఇప్పుడు ఇంకా డ్రోన్ పోయిందంటే ఇంకా దానికి ఇంకేందో మరి ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చారని చెప్పి వీళ్ళు ప్రచారం చేశారు. కానీ చివరికి అది ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించిన డ్రోన్ అట, ప్రభుత్వానికి నిఘా లేదు గిగా లేదు, ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద. మొన్ననే కదా చంద్రబాబు సార్ గారు ఏదో డ్రోన్ ఫెస్టివల్ని ఒకటి జరిపారు. సో ఇంకా దాంట్లో నుంచి ఏమన్నా ఆలోచనలు పుట్టుకొస్తే దాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారట. అట్లా అది పోయింది డ్రోన్, దానికి నానా హంగామా చేశారు.